Hi friends, Divyang Rakshak foundation ఆధ్వర్యంలో మేము సైతం అనే కార్యక్రమంలో భాగంగా భోజన కార్యక్రమం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో భాగంగా ఎస్.కె కరిముల్లా ప్రతి నెల మనకి భోజన వసతికి మనీ ఇస్తూ వస్తున్నాడు. ఈ ఫండింగ్ని ఈరోజు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలో ఉంటున్న నలుగురు నిరుపేదలకు పంపిణీ చేస్తూ వస్తున్నాము. ఈ భోజనం అందుకున్న పేదల తరపున divyang rakshak foundation తరపున ఎస్.కె కరిముల్లా గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.